ఆకారం స్వరూపం కాదు. నేను మిమ్మల్ని ప్రేమ స్వరూపులారా అని సంబోధిస్తాను, మానవ స్వరూపులారా అనను. అనగా ఏమిటి? ప్రేమయే మీ స్వరూపం, ఆకారం మీ స్వరూపం కాదు. ఆకారం ఎప్పుడూ మారుతూ ఉంటుంది. ఇది జడమైనటువంటిదే కానీ చైతన్య స్వరూపం కాదు. జడమైతే పుట్టినప్పుడు నేనెట్లున్నాను, ఇప్పుడింత పెద్దగా పెరిగిపోయినానే, జడ స్వరూపుడా నెట్లవుతాను, నేను చైతన్య స్వరూపుడనే అని మీరు అనుకోవచ్చు. పెరిగినంత మాత్రాన మీరు చైతన్య స్వరూపులు కారు. ప్రతిదినము ఇల్లు ఊడ్చిన చెత్త ఒక గుంతలో వేస్తుంటే ఒక సంవత్సరానికి చెత్త దిబ్బ కూడా పెద్దగా పెరుగుతుంది. ఈ దేహానికి ఇడ్లీ, సాంబార్, దోశ, అన్నము ఇవన్నీ వేస్తుంటే ఈ దిబ్బ కూడా పెరుగుతుంది. కనుక పెరిగినంత మాత్రాన చైతన్యమని భావించడం వెర్రితనము. దేహాన్ని పెంచుకోవడం కాదు, గుణాన్ని పెంచుకోవాలి.